Tirupati మాజీ ఎమ్మెల్యే అలాగే TTD board మాజీ చైర్మన్ భూమన భూమన కరుణాకర్ రెడ్డి ఈరోజు తిరుపతి ప్రెస్ మీట్లో ఒక IAS అధికారిని ఇష్టానుసారం తోలనాడారు. అయితే IAS అధికారిని పేరైతే బయట పెట్టలేదు. సో IAS అధికారిని టీడీఆర్ బాండ్ల విషయంలో టీడీఆర్ బాండ్ల విషయంలో ఇష్టానుసారం వ్యవహరించారని, అలాగే చాలా అవినీతి సొమ్ము మూటగట్టుకున్నారని అయితే ఆయన మాట్లాడారు. దాంతోపాటు ఆమె వ్యక్తిగతమైన విషయాలు కూడా మాట్లాడారు. సుమారు లక్షన్నర విలువైన చీర కడుతుందని, ఆమె వ్యవహరించే తీరు కానీ, ఆమె విగ్గు కానీ విగ్గులు కానీ చాలా కాస్ట్లీ వాడుతుందని, అంత డబ్బు ఆవిడకి ఎలా వచ్చిందంటూ ఇంకా దారుణమైన భాష అయితే మాట్లాడారు. అయితే దీనికి సంబంధించి భూమన కరుణాకర్ రెడ్డి IAS అధికారిని శ్రీలక్ష్మిని ఉద్దేశించి మాట్లాడారు అని అయితే మీడియాలో విస్తృతంగా ప్రచారం జరుగుతుంది. సో నాకు తెలిసి అయితే భూమన కరుణాకర్ రెడ్డి శ్రీలక్ష్మి గారిని కాదు, సో తిరుపతి కమిషనర్గా పనిచేసిన రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్లో తిరుపతి కమిషనర్గా వచ్చిన హరిత గారు రెండు వేల ఇరవై నాలుగు లాస్ట్ వరకు కూడా పనిచేశారు. ఆమె ఆమెను గురించి అన్నారు అని అయితే నాకు బలమైన సోర్స్ ద్వారా తెలిసింది. ఎందుకంటే నేను గతంలో తిరుపతిలో పనిచేసిన కారణంగా తిరుపతి కమిషనర్గా పనిచేసిన హరిత గారిని ఉద్దేశించి వ్యాఖ్యలు చేశారు అని అయితే అర్థమవుతోంది. ఆమె గ్రూప్ వన్ ఆఫీసర్గా వచ్చారు, దాని తర్వాత అసిస్టెంట్ కమిషనర్గా తిరుపతిలోనే పనిచేశారు, మళ్ళీ అక్కడే కమిషనర్గా వచ్చారు, మళ్ళీ దాని తర్వాత పోస్టింగుల్లో బదిలీల్లో నెల్లూరు కమిషనర్గా వెళ్ళారు. ఎప్పుడు మంచి మంచి పోస్టింగులు తీసుకోవడంలో హరిత గారు ముందుంటారు. దానికి సంబంధించి లాబియింగ్ కానీ లేకపోతే దానికి సంబంధించి అప్పట్లో వైసీపీ నేతలు కానీ ఆమెకు సహకరించారు అని అప్పట్లో వాళ్ళే చెప్పుకునేవాళ్ళు. మరి ఇప్పుడు భూమానకు హరిత గారికి మరి ఎక్కడ చెడిందో ఏమో కానీ ఆమె పేరు పెట్టకుండా ఆమెను ఉద్దేశించి ఇష్టానుసారం వ్యాఖ్యలు చేశారు. మరి ఇప్పుడు వ్యాఖ్యలు చేయాల్సిన అవసరం కూడా అంతేం కనిపించలేదు. మరి ఎందుకు ఒకేసారి భూమన బరస్ట్ అయ్యారు అనేది అర్థం కాలేదు. ప్రస్తుతం ఆమె ఐటీడీఏ కేఆర్పురం ఐటీడీఏ పీఓగా పనిచేస్తున్నట్లయితే తెలుస్తోంది. సో అసలు మొత్తం వ్యవహారంలో భూమన కరుణాకర్ రెడ్డి ఎందుకు ఈరోజు ఇలా మాట్లాడారు అన్నది వైసీపీ వర్గాల్లో కూడా విస్తృతంగా చర్చలు లేవదీస్తుంది. అందులోనూ అందరూ కూడా జగన్కు అత్యంత సన్నిహితురాలైన శ్రీలక్ష్మి గారిని అన్నారా, శ్రీలక్ష్మి గారిని ఎందుకు భూమన ఇలా అన్నారు అని అయితే చర్చ పెట్టేశారు. సో నాకు తెలిసి అయితే శ్రీలక్ష్మి గారిని ఆయన అన్నది శ్రీలక్ష్మి గారిని కాదు. సో తిరుపతి మున్సిపల్ కమిషనర్గా పనిచేస్తూ ఆ టీడీఆర్ బాండ్ల కుంభకోణంలో కానీ మాస్టర్ ప్లాన్లో తిరుపతి మాస్టర్ ప్లాన్లో రోడ్లు వేసే క్రమంలో టీడీఆర్ బాండ్లు ఇష్యూ చేసింది కానీ హరిత గారే. సో హరిత గారినే అది ఉద్దేశించి అన్నారు అని అయితే తెలుస్తోంది. అయితే దీనికి సంబంధించి ఇంకా స్పష్టత అయితే రావాల్సి ఉంది. దీనికి భూమన కరుణాకర్ రెడ్డి గారే స్పష్టత ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంది. లేకపోతే ఈ వ్యాఖ్యలు ఎటో వెళ్ళి ఎటో వెళ్ళే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తోంది మీడియా వల్ల. సో ఎప్పటికప్పుడు అప్డేట్స్ గురించి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోను లైక్ చేయండి. Thank you.
Make a user.